రోజు బాలారెడ్డి చెప్తున్నాడు, తెలుగుదేశం పార్టీల్ని రప్పరప్పాడిస్తాడంట. ఎట్లా ఆడిస్తాడో రప్పరప్ప నాకు అర్థం కాదు. ఈ రోజు తెలుగుదేశం కార్యకర్తని విమర్శించే స్థాయి నీది కాదని అనడంలే. ఈ రోజు నీకు ఆ పార్టీ భిక్ష పెట్టింది ఎవరు? తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ వల్లనే తొలిసారిగా మీ నాన్నగారు ఎమ్మెల్యే అయినారు. తర్వాత 2004లో నీకు బివి మోహన్ రెడ్డి పుణ్యమాని నీకు ఈరోజు ఎమ్మెల్యే టికెట్ వచ్చింది. అది మర్చిపోయి మాట్లాడుతున్నావు బాలారెడ్డి, గుర్తుపెట్టుకో. వయసులో పెద్దవాడు అని నేను ఓపిక పట్టి నశించి ఈ రోజు ఇన్ని మాటలు భరిస్తున్నా కూడా ఎందుకున్నామంటే, నీవు 4 సార్లు ఎమ్మెల్యే అయినా కాదు, వయసుకు గౌరవం ఇచ్చి నీకు ఇన్ని రోజులు ఓపిక పట్టి మాట్లాడుతుంటే నువ్వు మా చేతగా మా మంచితనాన్ని నీవు గుర్తుపించుకొని నువ్వు ఈ రోజు ఏదేదో మాట్లాడుతున్నావు. నువ్వు ఎన్ని మాట్లాడినా నువ్వు ఒక్కటి సింపుల్గా ఒక మాట అడుగుతున్నా, నువ్వు 4 సార్లు ఎమ్మెల్యే అయినావు, ఈ నియోజకవర్గానికి నువ్వు ఏం చేశావని ఒక్క మాట సూటిగా అడుగుతున్నా. నే ఒక్క మాట, ఒక నీ గ్రామంలో నీవు త్రాగునీరు ఇవ్వడానికే నీకు చేత కాదు, ఇంకా నియోజకవర్గానికి నువ్వు ఏం చేస్తావు? ఇన్ని గ్రామంలో సీసీ రోడ్లుగా నుంచి ఈ రోజు నువ్వు ఏదన్నా నీ గ్రామానికన్నా చేసావా? ఈ రోజు నేను ఒక మాట అడుగుతున్నా. 4 సార్లు ఎమ్మెల్యే అయినా నన్ను మళ్ళీ ఇప్పుడు మంత్రి అవుతానంటాడు, పొలిటికల్ అంటున్నాడు. ఆయన నాయకుడు కూడా నేను 10 రోజుల్లో ముఖ్యమంత్రి అవుతానంటాడు. మరి ఎక్కడి నుంచి అవుతాడో నాకు అర్థం కావడం లే. బాలారెడ్డి నీకు ఒకటే చెప్తున్నా, వయసు గౌరవించి నేను ఇంకా ఓపిక పట్టి నేను నీతో మాట్లాడుతున్నా. నీకు దమ్ముంటే ఈ నియోజకవర్గాన్ని ఇది చేశానని శ్వేతపత్రం విడుదల చేయి, ఆ రోజు ఒప్పుకుంటా నువ్వు మొగోడని. అలాగానే నువ్వు అనవసరమైన కార్యకర్తల్ని రప్పరప్పాడిస్తా ఈపులు బలగొడతానంటే ఇక్కడ ఊకొండడానికి మనం తెలుగుదేశం పచ్చ జెండా వేసుకున్న ప్రతి ఒక్కడికి నేను ఒకటే చెప్తున్నా, బాలారెడ్డి నువ్వు ఇలాంటి పదాలు మానుకుంటే సరిపోతుంది, లేకపోతే ఈ నియోజకవర్గంలో నువ్వు ఎక్కడ తిరగలేవని నీ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నా. ఈరోజు బీసీలు ఈ తెల్ల చొక్క వేసుకున్నారంటే శాంతికి ఒక చిహ్నం ఈ తెల్ల చొక్క. ఇది వదిలేసామంటే మాకంటే పోయినంత గబ్బునా కొడుకులు ఎవరు లేరు. ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఓపిక ఉన్నంత వరకు నీకు వయసుకు మర్యాద ఇచ్చి ఈ రోజుల వరకు మనసు చంపుకొని అన్నగారు వద్దు వద్దని మమ్మల్ని శాంతిగా చెప్తున్నా మాకు ఆయన అట్లనే రెచ్చిపోతున్నాడు, రపరపాడిస్తానంటాడు, అవినీతులు చేశారంటున్నారు. ఈ రోజు ఒక్కటే చెప్తున్నా, ఆయన నా వెనక బీసీలు ఉన్నారని చెప్తున్నాడు బాలారెడ్డి. 4 మండలాల్లో 4 సార్లు నువ్వు ఎమ్మెల్యేనవు, ఏ ఒక్క బీసీకైనా నువ్వు పట్టం కట్టావా మండలంలో? ఒక్క మాట నువ్వు చెప్పు. నీ మండలంలో మంత్రాలయ మండలం అయితే బసాపురం భీమిరెడ్డి విశ్వనాథ్ రెడ్డికి పట్టం కట్టినావు, నీకు బీసీ నాయకుడు ఎవరు దొరకలేదా? కోసిగిలో నాడిగని నరసింహులు ఉన్నాడు, మన లవకుశ ఈరన్న ఎంపీపీ ఉన్నారు, మరి వాళ్ళు పట్టం కట్టవచ్చు కదా. మళ్ళీ అక్కడ మురళీరెడ్డికి ఎందుకు పట్టం కట్టినావు అంటే వీళ్ళు దోచుకునే డబ్బులకి వాళ్ళు రెడ్లు అడ్డం పెట్టుకుని వీళ్ళు దోచుకుంటున్నారు తప్ప దీనికి అంతటికి బాలారెడ్డి నువ్వు ఒక్కటే. ఈరోజు కౌతాళం మండలం ఆయన పిఏ విశ్వనాథ్, ఆయన పేరు ఏం పేరు?
కాదు కాదు ఆయన పిఏ వెంకట్రామరెడ్డికి పట్టం కట్టినావు. మన పెద్ద కడవ మండలం చూస్తే రామ్మోహన్ రెడ్డికి, పురుషోత్తం రెడ్డికి పట్టం కట్టినావు. నువ్వు ఎక్కడ బీసీలని అనుకున్నావు చెప్పు? రెడ్లని అడ్డం పెట్టుకుని నువ్వు సంపాదించుకోవడానికి వాళ్ళని ఒక పావులుగా ముందు పెట్టుకుని నువ్వు సంపాదించుకుంటున్నావు. కానీ మట్టి వాళ్ళకి డబ్బు నీకి. ప్రదీప్ రెడ్డికి కూడా రాజకీయ భవిష్యత్తు లేకుండా చేస్తేవి. ఆయన కూడా అందరూ ప్రదీప్ రెడ్డి దగ్గర పో, ప్రదీప్ రెడ్డి దగ్గర పో అని చెప్పి ప్రదీప్ రెడ్డికి కూడా బుధుడు చల్లి ఈ రోజు అతను 4వ సారి కదా 5వ సారి నేను ఎమ్మెల్యేగా నేను గెలుస్తానని చెప్పుకుంటున్నావు. నీ కుటుంబంలోనే నువ్వు చిచ్చులు పెట్టి నువ్వు రాజకీయం లబ్ధి పొందుతున్నావు. కానీ నువ్వు నియోజకవర్గానికి నువ్వు ఏం చేసావు ఒక మాట నేను అడుగుతున్నా. అందుకే దయచేసి ఇక్కడున్న ప్రజలు రేపు రాబోయే ఎలక్షన్లో సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు వస్తున్నాయి. మీకు రెండు చేతులైతే నేను ఒకటే నమస్కరిస్తున్నా, వర్గ విభేదాలు మానుకోండి. అందరూ తల్లి పిల్లలుగా కలిసిపోయి పదవులు వస్తుంటాయి పోతుంటాయి, పదవులు కాదు మనకి శాశ్వతం. మన నియోజకవర్గంలో రేపు ఒక వాల్మీకి ముద్దుబిడ్డ ఎమ్మెల్యేగా అయినా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎమ్మెల్యే అయినట్లే. అది మర్చిపోయి మనం చిన్న చిన్న మనస్తాపాలకి మనము గ్రామాల్లోన విభేదాలు సృష్టించుకొని మమ్మల్ని విభజించి పాలిస్తారు తప్ప దయచేసి అవన్నీ మానుకోండి. మీ పాదాలు నమస్కారం చేయమని చేస్తున్నా. ఎందుకంటే మనమందరం ఐకమత్యంతో ఉంటే మనల్ని విడదీసాము కూడా ఎవడు లేడు. అది గుర్తు పెట్టుకొని మన నియోజకవర్గంలో రేపు వచ్చే రాబోయే ఎలక్షన్లో కానీ 2029లో కానీ మనమందరం కలిసికట్టుగా పనిచేసి ఇక్కడ ఉన్నటువంటి నాయకుల్ని వాళ్ళకి చెప్పిన మాటలు మనం గౌరవించి తప్పకుండా ఈ నియోజకవర్గంలో ఒక మంచి మెజార్టీ తీసుకురావాలి. ఎందుకంటే కొట్లాట్లు మనకి చేయడం చేత కదని కాదు, అవన్నీ మానుకొని మనం బీసీలు ఆర్థికంగా సామాజికంగా అన్ని విధాల్లో మనం ముందుకెళ్తే రేపు మనమే కాదు ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది గొప్ప వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా మంచి మంచి అవకాశాలు కూడా మనం కల్పిస్తాం. దయచేసి మీరు నాకు పదవి రాలేదని మీరు మనస్తాపం చెందద్దండి. అందరికీ పదవులు వస్తాయి, అందరికీ వచ్చి మన నియోజకవర్గాన్ని మనం అభివృద్ధి చేసుకుందాం. ఈ రోజు రాఘవేంద్ర రెడ్డి గారు విజయవాడకి ప్రతిరోజు వారి నెలలో 2 సార్లు వెళ్ళి ఈ రోజు బాలారెడ్డి 4 సార్లు ఎమ్మెల్యే అయినాడు అంటున్నాడు. మన మాలపల్లి నుంచి ఎమ్మిగనూరు రహదారి ఎంత దారుణంగా ఉంది, ఎన్ని యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఆ రోజు మరి ఆయనకి తెలీదా నేను 4 సార్లు ఎమ్మెల్యే అంటే? సరే, అసెంబ్లీలో వెళ్ళి ఏ రోజైనా మన నియోజకవర్గంలో తాగునీరు సమస్య, మన సాగునీరు సమస్య ఏదైనా ఉందని ఏ రోజైనా అసెంబ్లీలో మైకు పట్టుకుని మాట్లాడా? మరి నా బీసీలు నా నియోజకవర్గం అని ఆయన అంత గొప్పగా చెప్పుకుంటున్నాడు. అసెంబ్లీలో ఏ రోజైనా ఆయన ఇప్పుడు వెళ్ళొచ్చు కదా, నా నియోజకవర్గం చంద్రబాబు నాయుడు వెళ్ళి బతిమలాడుకుని కాలు పట్టుకుని అడుకోవయ్యా, ఈ రోజు నా నియోజకవర్గంలో సాగునీరు తాగునీరు లేదు, నా నియోజకవర్గం వలసలు వెళ్తున్నారు, నా నియోజకవర్గానికి కొద్దిగా ఆర్థికంగా మాకు కొన్ని సమస్యలు తీర్చమని నువ్వు ఏ రోజన్నా అసెంబ్లీలో వెళ్ళి మాట్లాడి దాఖలాలు ఉన్నాయని నేను ఈ సభాముఖంగా అడుగుతున్నా. నీకు నియోజకవర్గంలో ప్రజలు పట్టలేదు. నీకు ఎంతసేపు ఉన్నా నీ బంధువులు నీవు సంపాదించుకునడానికే నీకు ఎమ్మెల్యే సీటు, కానీ ఈ నియోజకవర్గానికి నువ్వు ఏదో ఉద్ధరిస్తావు అనేది కళ అది. దయచేసి మీరందరూ గమనించాలి. మీరందరూ గమనించి రాబోయే రోజుల్లో పంచాయతీ ఎలక్షన్లో కలిసికట్టుగా మీరు పనిచేసి నియోజకవర్గానికి ఒక ఎనలేని, ఎప్పుడు ఇన్ని రోజులు ఏం జరిగిందో గతం, ఇప్పుడు నుంచి మనం అందరు కలిసికట్టుగా పనిచేసి మన నియోజకవర్గానికి మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
గ్రామంలో సర్పంచ్ స్థాయి కూడా కానీ నిన్ను సర్పంచ్ చేసింది తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా 2 సార్లు ఎంపీపీ చేసింది. మరి అంత నిన్ను గుర్తించిన పార్టీని నీవు 2009లో వెన్నుపోటు పొడిచి ప్రజారాజ్యం సీటు తీసుకునేది మీరు కాదా అని నేను రాఘవేంద్ర రెడ్డి గారిని సూటిగా అడుగుతున్నాను. మమ్మల్ని అన్నావు మీ పార్టీ మారినామని, మేము పార్టీ మారినామనేది అదే సమయంలోనే. మా వెంట నువ్వెందుకు వచ్చి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది? మేము వెన్నుపోటుదారులు అన్నావు. ఈరోజు ఒక వెన్నుపోటు తెలుగుదేశం పొడిస్తుంది, రెండో వెన్నుపోటు ప్రజారాజ్యం పొడిస్తుంది. సరేలే కాంగ్రెస్ లో ఉన్నావు, రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ బలహీనమైందని తెలుసుకున్నావు. మెల్లగా కొన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి గారు అంటే నడవడం జరిగింది. తర్వాత 2014లో బాలనాగిరెడ్డి గారికి ఎట్లా తెలుగుదేశంలో లేదు కదా, నాకు సీట్ వస్తుందేమన్నా ఆశతో మళ్ళా 2014లో ఆఖరిలో, అంటే ఒక సంవత్సరం ముందు 6 నెలల ముందు, మామూలు నీ సిస్టమ్ ఉంటుంది కదా, 6 నెలల ముందు పోవడం మీ అలవాటు కాబట్టి, అదే అలవాటులో భాగంగా 2014లో మళ్ళా తెలుగుదేశం పార్టీ పోవడం జరిగింది. అప్పుడు కూడా నీకు సీటు రాలే. ఎందుకంటే వెన్నుపోటు పొడుస్తున్నా కూడా పార్టీకి గుర్తించి నీకు సీట్ ఇవ్వలే ఆ రోజు. సరేలే 14లో అధికారంలోకి వచ్చింది. మళ్ళా 19 వరకు అధికారాన్ని అనుభవించడం. మళ్ళా 19లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత మా జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చిన చాలా స్పీడ్ కాబట్టి ఆయన ఇచ్చిన మాట ప్రకారం మా కుటుంబ సభ్యులు కూడా మేమంతా కూడా కలిసి ఆ రోజు మన పార్టీలోకి రావడం జరిగింది. మీ ఒక నాయకునిగా గుర్తించి మండల స్థాయిలో ఉన్న నిన్ని తెలుగుదేశం పార్టీ మండల స్థాయిలో పరిమితం చేస్తే నిన్ను తీసుకెళ్లి జిల్లా స్థాయిలో మేము కూర్చోబెట్టడం జరిగింది. అంటే మన ఎమ్మెల్యే గారు కావచ్చు, కుటుంబ సభ్యులు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు నిన్ను తీసుకెళ్లి జిల్లా కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ గా నేను దాదాపు సంవత్సరంన్నర 2 ఏళ్ల వరకు ఆయనకు ఆ పదవి ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఏం చేసినావు, యథావిధిగా మళ్ళీ సంవత్సరం ముందు సంవత్సరం వరకు అట్లా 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 సమయం గడిపి మళ్ళీ తెలుగుదేశం పార్టీ నాకు సీట్ ఇస్తుంది అనే ఉద్దేశంతో వెళ్ళి నువ్వు మళ్ళా పార్టీ మారడం జరిగింది. మరి ఇన్నిసార్లు పార్టీ మారిన నువ్వెన్నుపోటుదారుడా? మా తాతగారి గురించి చెప్తున్నావు. మా తాతగారు ఎన్టీ రామారావు గారు అప్పుడు నీకు తెలియదు, అప్పుడు నీ పరిస్థితి ఏంటో అందరికీ తెలుసు. తెలుగుదేశం పార్టీ మాకే భిక్ష, మళ్ళీ మీకు కూడా పెట్టింది కదా, 3 సార్లు భిక్ష పెట్టింది. మరి మీరెందుకు గెలవలేకపోయినారు? రాష్ట్రమంతా గాలి వీచింది అయ్యా, రాష్ట్రమంతా సునామీ, తెలుగుదేశం సునామీలో కూడా నువ్వు నిలబడినావు అంటే మరి నీ మీద ప్రజలకు ఎంత అభిమానం ఉందో, ఎంత ఆదరణ ఉందో మీరు గుర్తుపెట్టుకోవాలా. రాష్ట్రం అంతా కూడా ఓ వైపు నుంచి అట్లా సునామీ కొట్టుకొస్తే కూడా ఆ గాలిలో మేము నిలబడినామంటే ఈ రోజు మా వెనకున్న ఈ నాయకులు, కార్యకర్తలు, ఇంకా రాని వాళ్ళు ప్రతి గ్రామంలో కూడా వాళ్ళ కష్టం దీని వెనకుందనే విషయాన్ని కూడా మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాం. మేమేం కాదు, ఎంత పెద్ద పెద్ద మేధావులే పోయినారు. కానీ మా కార్యకర్తలు ప్రతి ఒక్క కార్యకర్తకు ఎమ్మెల్యేగా రేపు గెలిస్తే నేనే ఎమ్మెల్యే, మేమే ఎమ్మెల్యే, మా ఎమ్మెల్యే ఓడిపోకూడదు, ఇక్కడ శాంతి భద్రతలు క్షీణిస్తాయి, గ్రామాల్లో ప్రతి గ్రామాల్లో కూడా రెచ్చగొట్టే విధి విధానాలు ముందుకు వస్తాయనే ఆలోచనతో ప్రతి ఒక్క కార్యకర్త, మండల నాయకులు కావచ్చు, గ్రామ నాయకులు కావచ్చు, ఇంకా కింద ఉన్న కింద స్థాయి నాయకులు కూడా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ భుజానికి వేసుకుని బాలనాగిరెడ్డి గారిని గెలిపించడం జరిగింది. ఇలా ఒకసారి కాదు, దాదాపు 4 సార్లు కూడా కార్యకర్తలు, ప్రజలు, నాయకులు వీళ్ళందరి సహకారంతోనే 2014లో కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. ఎన్ని ప్రతికూలం ఉన్నా అనుకూలం ఉన్నా మా కార్యకర్తలు, నాయకులు మా వెంట ఉన్నంత వరకు ఇంకా 10 సార్లు కానీ ఎమ్మెల్యేగా మేము గెలుస్తూనే ఉంటామనే విషయాన్ని మీడియా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మేము ప్రజల్లో ఉంటాం, నిత్యం ప్రజల్లోనే ఉంటాం. కమిషన్లు లేవు మా కాడ, కమిషన్ తీసుకునే ఆలోచన లేదు, అలవాటు లేదు. ఎవరు వచ్చినా మా చేతి నుంచి అంతో ఎంతో మా కార్యకర్త ఇబ్బంది పడినా లేదా ప్రజలు ఏదైనా ఇబ్బంది పడినా మా వంతు సాయంగా మొత్తం మేము చేస్తామని చెప్పమని మా వంతు సాయంగా మా గడప దొక్కిన వారికి సాయం చేస్తూ ఉంటాం. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా అందుబాటులో ఉంటాం కాబట్టి మేము ఉంటాము, మా నాయకులు ఉంటారు, మండలంలో ఉన్న నాయకులు ఉంటారు, గ్రామాల్లో ఉన్న వీళ్ళందరూ కూడా ఆ గ్రామంలో ఏదైనా సమస్య వచ్చిందంటే ముందుండి నిలబడి చేస్తున్నారు కాబట్టి ఈరోజు గ్రామాల్లో వాళ్ళ పట్టం కడుతున్నారు, మండలాల స్థాయిలో మండల నాయకులు పట్టం కడుతున్నారు, నియోజకవర్గ స్థాయిలో మాకు ప్రజలు మా వెంట ఉన్నారు. మీరు గుర్తుంచుకోండి, మీరు ఏదైనా మీకు దేవుడు అవకాశం ఇచ్చారంటున్నారు అనధికారిక ఎమ్మెల్యేగా, మీరు ఏదైనా అభివృద్ధి చేస్తే రేపు రాబోయే మళ్ళీ 2029లో ఉంది కదా, ప్రజలు నిర్ణయిస్తారు. ఈరోజు నేను తొడలు కొట్టడం, నువ్వు తొడలు కొట్టడం, నేను మీసాలు చూడడం, నువ్వు మీసాలు చూడడం అనేది వేస్ట్. ఈరోజు మళ్ళా 2029 మ్యాండేట్ ఇస్తారు కదా, అదే ప్రజలు అందరూ ఇప్పుడు మీడియా మిత్రులు ఉంటారు, ప్రజలు ఉంటారు, అందరూ ఉంటారు, వాళ్ళు గమనిస్తారు ఎవరికి ప్రజలు పట్టం కడతారు అనేది.